అందరికీ నమస్కారం. నిన్న మాజీ మంత్రి హరీష్ రావు గారిది ప్రెస్ మీట్ చూశాను. దానికన్నా మునుపు కేటీఆర్ గారి ప్రెస్ మీట్ చూశాను. వీళ్ళిద్దరూ చాలా మంచి నటులు. నిన్ననే మొన్న బిగ్ బాస్ అయిపోయింది. నెక్స్ట్ కంటెస్ట్ పోయే ముందు బిగ్ బాస్ టెన్లకు హరీష్ రావు గారిని కేటీఆర్ని తీసుకోవాలి. బిగ్ బాస్లో ఎట్లుంటుందంటే ఎవరైతే మంచిగా ఉంటారో వారికి బిగ్ బాస్లో స్థానం ఉండదు. ఎవరైతే కాంట్రవర్సీ, ఎవరైతే అన్నిట్లో ఏలు పెడతా ఉంటారో, ఎవరైతే చిల్లరగా వ్యవహరిస్తారో వాళ్ళు బిగ్ బాస్లో చాలా మంచిగా ఆడే ఉంటారు. దానికి Harish Rao, K T R next time seasons టెన్లో వాళ్ళిద్దరు కలిసి పోవాలని కోరుకుంటున్నా. ఎందుకు అంటే వాళ్ళు జీవిస్తారు. ఈయనేమో నిన్న ప్రెస్ మీట్ పెట్టి తొడలు కొడతా ఉన్నాడు హరీష్ రావు, వాళ్ళట్లా వీళ్ళిట్లా అని చెప్పి. ఈయనకే ఆయన మీటింగ్లో సీట్లకు సీట్లో స్థానం లేదు. ఇక ఈయన మాట్లాడతాడు, ఏం మాటలో ఏమో, ఎవరైనా వింటే నవ్వుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఇక చూడండి వీడియో, ఇగో ఈయన ఈయన కుర్చీ లేదు, హరీష్ రావుకే కుర్చీ లేదు. ఎడ బీఆర్ఎస్ పార్టీ మీటింగ్లా, టీఆర్ఎస్ మీటింగ్లా ఈ తోపు తురుంకానికి లేదు మర్యాద. ఇక ఈయన వచ్చి మాట్లాడతారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కోసం. హరీష్ రావు గారు, ముందు మీ పార్టీలో మీ స్థానం ఏంది? ఎమ్మెల్యే అంతే. పార్టీలో నీకు ఎక్కడ పోస్ట్ లేదు. నువ్వు నా జిల్లా సెక్రటరీ కాదు, ఆ పార్టీలో పోలిట్ మెంబర్ కాదు, కనీసం అది బీఆర్ఎస్ ఎల్పిఓ టీఆర్ఎస్ ఎల్పిలో పోస్ట్ కూడా లేదు. ఇక అలాంటి హరీష్ రావు వచ్చి ఇక మాట్లాడతాడు రేవంత్ అన్న కోసం. ఇక కేటీఆర్ ఈయన ఫుట్బాల్ ఆడతాడంట. నాలుగు కోట్ల ప్రజలు మిమ్మల్ని ఫుట్బాల్లో కొట్టి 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 గ్రౌండ్ వదిలి పాడేసి మిమ్మల్ని. ఇక మీకు ఆడుకునే రైట్స్ లేవు. ఆటలో మూడు రకాలు ఉంటుంది. ఒకటి గ్రౌండ్లో ఆడాలి, ఇంకొకటి మన మన ఆడిలో కూర్చోవాలి, ఇంకొకటి బడి నిల్చోవాలి. వీళ్ళు దానికి పనికిరాలి వీళ్ళు ఇద్దరు. రేవంత్ అన్న ఫుట్బాల్ ఆడితే గోల్ ఆయన గోల్, ఇంకా రేవంత్ అన్న ఫుల్ ఫ్లెడ్జ్గా ఫుట్బాల్ ఆడలేడు ఎవరితోని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనసు పెట్టి బీఆర్ఎస్ నాయకులతోని రాజకీయంగా ఫుట్బాల్ ఆడాలనుకుంటే బీఆర్ఎస్ పార్టీ ఉండదు. ఇది రాసి పెట్టుకోండి. మనస్ఫూర్తిగా బీఆర్ఎస్ నాయకులతోని బీఆర్ఎస్ పార్టీతోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పది నిమిషాలు ఆలోచించి ఫుట్బాల్ ఆడితే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉండరు, బీఆర్ఎస్ పార్టీ ఉండదు. అది బీఆర్ఎస్ పార్టీలో అందరికీ తెలుసు. ఎందుకురా నాయన మరి ఒక్కరు మాట్లాడుతున్నారు? కేటీఆర్ అంట ఆడతారంట, ఈయనేమో మూతవారి మాట మాట్లాడుతున్నారు హరీష్ రావు. హరీష్ రావు, కేటీఆర్ మీ ఇద్దరు కలిసి వచ్చినా, మీతో పాటు మీ చిల్లర గ్యాంగ్ వచ్చినా కూడా రేవంత్ రెడ్డి గారి కాలి గోటికి సరిపోరు. మీరు నేను చెప్పాను, ఇంతకుముందు చెప్పాను కదా, బిగ్ బాస్ టెన్లోకి కేటీఆర్ని హరీష్ రావుని పంపాలి, వారికి అక్కడికి సమర్థులు. నిన్నేమో మీటింగ్లో అట్లా మాట్లాడతాడు హరీష్ రావు, ఇది అట్లా అది అట్లా. హరీష్ రావు గారు ఆర్థిక శాఖ మంత్రి గారు మీరే ఉండే, నీటిపారుదల శాఖ మంత్రి మీరే ఉండే. కేసీఆర్ తర్వాత కాళేశ్వరం ఉన్న పాపం అవుతుందంటే హరీష్ రావుదే. తలా పాపం తెలో పిడికడి, మామకు తగ్గ అల్లుడు. చిల్లర మాటలు మాట్లాడే ముందు, చిల్లర వ్యవహారాలు చేసే ముందు గత పది సంవత్సరాలు పొడిచిన పనులేని చెప్పొచ్చు కదా. ఆర్థిక శాఖ మంత్రిగా ఉండే ఐదేళ్ళు, దానికన్నా ముందు నీటి అది ఇరిగేషన్ మంత్రిగా ఉండే, ఏం పీకినావు నువ్వు? లక్ష కోట్ల అప్పుని, లక్ష కోట్ల దోపిడీని నువ్వు మీ మామ ఇద్దరు కూర్చొని నాకెంత నీకింత అని వాటలు పంచుకొని telangana ఆగం చేసి మీరిద్దరే కదా. పది సంవత్సరాలు శనిలాగా దాపరించారు telangana రాష్ట్రానికి. ఇప్పుడిప్పుడే telangana కుదురుపడతా ఉంది రెండు సంవత్సరాల నుంచి. అది చూస్తే కూడా ఓర్వరు, కళ్ళల్లో నిప్పులు వస్తూ ఉంటాయి వాళ్ళకు. ఎక్కడైతే telangana రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంటుందో కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు ఒక్కొక్కడు.
గ్లోబల్ సమ్మిట్ అయినప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు నిద్రలు లేవు. సర్పంచ్ ఎన్నికల్లో చెంప చెల్లు మన మీద వాటి దెబ్బలు. ఇంకా పార్టీ గుర్తుంటే తెలుస్తుండే మీ బతుకులేందో. ఆ లోకల్లో ఆడాడ పోయి బీజేపీతో బీఆర్ఎస్ కొమ్మక్కయి ఇప్పుడు తొడలు కొడతా ఉన్నారు. మూడు వేల సర్పంచ్లు వచ్చిన బీఆర్ఎస్ పార్టీకి సంపూర్తిగా పరిపూర్ణంగా ఏకదాటిగా బీజేపీ పార్టీ సపోర్ట్ చేసింది కాబట్టి అన్ని వచ్చినాయి. చాలా దగ్గర బీజేపీ పార్టీ బాహాటంగా సపోర్ట్ చేసింది బీఆర్ఎస్ పార్టీకి. ఇది telangana ప్రజలు గమనిస్తూ ఉన్నారు. హరీష్ రావు లాంటి చిల్లరగాడు, కేటీఆర్ లాంటి ఫాల్తుగాడు, వీరు కేవలం బిగ్ బాస్ సంబంధించిన ఈవెంట్కి పరిమితం అవుతారు. రేపు కూడా ఏదైనా ఈవెంట్ పెడితే దానికి తగ్గట్టే నడుస్తారు వీళ్ళు. బీఆర్ఎస్ పార్టీకి telangana తో పేగుబంధం తెగిపోయింది. మీరు బీఆర్ఎస్ పార్టీయా, మీరు టీఆర్ఎస్ పార్టీయా మీకే తెలియకుండా ఉంది. మీరేమో బీఆర్ఎస్ పార్టీ అంటారు, మీ నాయకుడేమో టీఆర్ఎస్ పార్టీ అంటాడు. ఇంతకీ మీరు ఏ పార్టీ? ముందు బాగా చెప్పండి, బీఆర్ఎస్ఆ టీఆర్ఎస్ఆ? మీరు మీ పార్టీ సంబంధించిన వివరాలు తెలియకుండా ఏదో మీటింగ్ పెట్టేసి పొద్దున్న లేవగానే రేవంత్ రెడ్డి గారి మీద ఏదో కక్కేసి telangana రాష్ట్రం గత రెండు సంవత్సరాలుగా అభివృద్ధి పథంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ముందుకు వెళ్తూ ఉంటే ఈ మామ అల్లుళ్ళు తండ్రి కొడుకులు ఏమి చేయాలో తెలియక మతి భ్రమించి శృతి తప్పి మాట్లాడుతున్నారు. కాబట్టి ఒకటే మాట చెప్తున్నా, తలకిందులుగా తపస్సు చేసిన లక్ష సార్లు మీ ముక్కుని నేలకు రాసిన telangana ప్రజానీకం బీఆర్ఎస్ పార్టీని కల్వకుంట్ల కుటుంబాన్ని నమ్మదు. ఒకటే మాట, కల్వకుంట్ల కుటుంబానికి telangana కి పేగుబంధం తెగిపోయింది. హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరు ఏక్ నంబర్గా జూటాగాన్లు.
హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరు నంబర్ ఏక్ జూటగాళ్ళు. ఇలాంటి బట్టబాజీ గారి మాటలు నమ్మే కన్నా బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, ముందు మీ మతిని, మీ శృతిని, మీ గతిని తెలుసుకోండి. మీ నాయకుడు అడగండి, మీరు పోయి మీ మాజీ ముఖ్యమంత్రి గారిని, మీ ప్రతిపక్ష నాయకుడిని, మీ పార్టీ అధ్యక్షుని అడగండి, సారు మనం బీఆర్ఎస్ఆ టీఆర్ఎస్ అని. మీ పార్టీ ఏదో మీకు తెలియదు, మీ పార్టీ మీటింగ్ పెట్టుకుని ఏదో తెలియదు. ఆ టీఆర్ఎస్ వెళ్ళి మీటింగ్ ఆయన అంటాడు, బీఆర్ఎస్ మీటింగ్ అని వీళ్ళు అంటారు. telangana ప్రజలు కల్వకుంట్ల కుటుంబాన్ని, బీఆర్ఎస్ పార్టీని వంద లోతుల్ల గోతుల్లోకి బొందబెట్టిన విషయాన్ని మీరు మర్చిపోకండి. ఎన్ని ముసిరినా ఎన్ని అరిసినా కేటీఆర్, హరీష్ రావు మీరు ఎనుముల రేవంత్ రెడ్డి గారి కాలి గోటికి సరిపోరు. మాట్లాడే ముందు మీ స్థాయి, మీరు ఎమ్మెల్యేలు మాత్రమే, మీరు ఎమ్మెల్యేలు మాత్రమే, ఆయన ముఖ్యమంత్రి గారు. పొద్దున్న లేవంగానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో రేవంత్ రెడ్డి గారి పేరు, మధ్యాహ్నం లంచ్లో రేవంత్ రెడ్డి గారి పేరు, ఈవినింగ్ స్నాక్స్లో రేవంత్ రెడ్డి గారి పేరు, నైట్లో డిన్నర్లో రేవంత్ రెడ్డి గారి పేరు, పడుకునే ముందు కూడా రేవంత్ రెడ్డి గారు. రామకోటి బదులు బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కుటుంబం రేవంత్ అన్న కోటి రాస్తున్నారు. నాకు తెలిసిన మటుకు ఇప్పటికీ ఈ రెండు సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారి పేరు దాదాపు కోటి సార్లు పలుకుంటారు. కల్వకుంట్ల కుటుంబం బీఆర్ఎస్ పార్టీ మీడియా దాదాపు కోటి సార్లు రేవంత్ రెడ్డి గారి పేరు పలికారు. దీంతో మీ జన్మ సార్థకం అయిపోయింది అనుకుంటున్నాను నేను కూడా. కాబట్టి హరీష్ రావు గారు కానీ కేటీఆర్ కానీ నేను ముందే చెప్తున్నా, ఇంకా పద్నాలుగు సంవత్సరాలు మీరు వనవాసానికే. పద్నాలుగు సంవత్సరాల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం బీఆర్ఎస్ పార్టీ చేయాల్సిందే telangana రాష్ట్రంలో. బీఆర్ఎస్ పార్టీ telangana రాష్ట్రంలో పద్నాలుగు సంవత్సరాల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలి. అప్పుడు కానీ మీ పాపాలు పోవు, మీ పాపాలకు విముక్తి కలగదు. ధన్యవాదాలు.